ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 49వ అధ్యాయము 25వ వచనము. నీతో యుద్ధము చేయవారితో నేనే యుద్ధము చేసేదను, నీ పిల్లలను నేనే రక్షించేదను. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మన పక్షంగా ఉండి యుద్ధం చేసే దేవుడు అంటున్నాడు. మన పక్షంగా ఉండి దేవుడు కార్యాలు జరిగిస్తాడు. దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనల్ని దేవుడు రక్షిస్తాడు, మనల్ని దేవుడు కాపాడే దేవుడు అంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాచి కాపాడే దేవుడు అంటున్నాడు. దేవుడు అన్ని విషయాల్లో మనకు మేలు చేస్తాడు, మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మన పక్షముగా ఉండి న్యాయం జరిగించే దేవుడు అంటున్నాడు. మన పక్షముగా ఉండి యుద్ధం చేసే దేవుడు అంటున్నాడు. మన పక్షముగా ఉండి కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడే అంటున్నాడు. మనం ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించే వారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన పట్ల దేవుడు అద్భుత కార్యములు జరిగించే దేవుడే అంటున్నాడు. మనం ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే వారిగా ఉండాలి. దేవుని మాటలు దివారాత్రులు ధ్యానించే వారిగా ఉండాలి. దేవుడి ఇచ్చిన మేలును బట్టి మనం దేవుని స్తుతించే వారిగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితం మనము కలిగి ఉండాలి. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు మనము ధ్యానించే వారిగా ఉండాలి. మనల్ని దేవుడు ఎన్నడూ కూడా మరువడు, విడువడు, ఎడబాయడు. నిత్యము దేవుడు మనకు తోడై ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మనల్ని మనుషులు మర్చిపోతారు కావచ్చు, కానీ దేవుడు ఎన్నడూ కూడా మరువని దేవుడుగా ఉంటున్నాడు, విడువని దేవుడుగా ఉంటున్నాడు, ఎడబాయని దేవుడుగా ఉంటున్నాడు. నిత్యము దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనల్ని పోషించే దేవుడు అంటున్నాడు. సమృద్ధిని దయచేస్తాడు, క్షేమాన్ని దయచేస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. మా పక్షంగా యుద్ధం చేసే దేవుడు, మాకు విజయాన్ని అనుగ్రహించే దేవుడు నాయన. మా పక్షంగా ఉండి కార్యాలు చేసే దేవుడు, మా పక్షంగా ఉండి న్యాయం జరిగించే దేవుడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి. మేము ప్రతిదినం నిమిషాలు మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభు, నిన్ను ఆశ్రయించేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మేము కలిగి ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. మాకు నువ్వు సహాయం చేసే దేవుడు, మమ్మల్ని ఆదుకునే దేవుడవు తండ్రి, మాకు మేలు చేసే దేవుడవు నాయన, మాకు క్షేమాన్ని దయచేసే దేవుడు, మమ్మల్ని రక్షించే దేవుడవయ్యా, కాపాడే దేవుడవయ్యా. అయా నీకు స్తోత్రాలు ప్రభా. ఒక విజయాన్ని అనుగ్రహించే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. ఆదరించేవాడు, బలపరచువాడు, ధైర్యపరిచే దేవుడవయ్యా, నీకు స్తోత్రాలయ్యా. అయా తండ్రి, మమ్మల్ని మరువని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడవయ్యా.
యేసయ్య నిత్యం మాకు తోడుగా నడిపించే దేవుడు, అనుక్షణములు కాచి కాపాడే దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. అయా మాకు సమృద్ధిని అనుగ్రహించే దేవుడు, క్షేమాన్ని దయచేసే దేవుడు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ చేయ ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచు తండ్రి. అయ్యా ఎవరి బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించడం రీతిగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునాక. ఆమేన్.